క్షమించు ప్రభా, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా అని అడుగుతున్నాడు కనుక అతని ప్రార్థన దేవునికి ఇంపుగా కనబడుతుంది. ఈ ప్రార్థన, పరిసయ్యుడి యొక్క ప్రార్థన దేవునికి చేరలేదు. ప్రియ సోదరులు, మనం భక్తులు మనం అనుకోవడమే పెద్ద భయంకరమైన పాపం. మనం దేవుణ్ణి తెలుసుకుని మనం పరి పవిత్రంగా నడుచుకుంటున్నాం అనేటటువంటి ఉద్దేశమే భక్తిలో ఉన్నటువంటి గర్వం. నేను భక్తిపరుడిని, నేను ప్రార్థన పరురాల్ని, నేను అపవిత్రత లేనటువంటి దానిని అనుకోవడమే భయంకరమైన పాపం. కనుక దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత అందరూ పాపమును క్షమించు ప్రభువా, నేను పాపిని అని అడగాలి. నీకంటే పవిత్రమైనటువంటి కార్యాలు చేసిన వారు, నీకంటే దైవభక్తి కలిగినటువంటి వారు, నీకంటే పరిశుద్ధులు అనేక మంది ఉన్నారు, వారికంటే మేము గొప్పవారము కాదు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నటువంటి మాట, ప్రభువా మునుపటి వారి కంటే గొప్పవారము కాదని అన్నాడు. ఏలియా అంటున్నటువంటి మాట, సేవ చేసినటువంటి సేవ నీకు ఘనంగా ఉన్నది, అంతే చాలు, నేను మునుపటి వారి కంటే గొప్పవాడనే కాదంటున్నాడు ఏలియా. భక్తుడు ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే, ఇదిగో మునుపటి వారు గొప్పవారు అంటున్నాడు, ఇది కావాలి. ఇలాంటి మనస్సు లేనటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పాపమని గ్రహించలేనటువంటి చాలా మంది ఉన్నారు. అందుకని కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట, నువ్వు పాపములు కనిపెట్టి చూడగా, వెతికి వెతికి చూడగా ఎవడు పరిశుద్ధుడు ఉన్నాడు? లోకంలో ఎవడునూ పరిశుద్ధుడు లేడు. కనుక మనము ఎక్కడో ఒక చోట పాపముతో ఉన్నామనేటటువంటి ఒక ఉద్దేశం చేత ప్రభువా నన్ను క్షమించు అని అడగాలి.